India's biggest superstar Prabhas Raja Saab cinema pan India wide గా జనవరి 9న గ్రాండ్ గా రిలీజ్ కాబోతుంది. అయితే అదే జనవరి 9న దళపతి విజయ్ నటించిన Jana Nayagan అంటే మన తెలుగులో జననాయకుడు రిలీజ్ కి సిద్ధమవుతుంది. ప్రస్తుతం పాన్ ఇండియా ఫీవర్ నడుస్తున్న తరుణంలో సినిమాలు పలు భాషల్లో రిలీజ్ అవుతున్నాయి. కానీ ఇక్కడే అసలు సమస్య తలెత్తుతుందని జోరుగా చర్చ జరుగుతోంది. ఇప్పటికే పలుమార్లు మన సినిమాల కంటే డబ్బింగ్ చిత్రాలకే ఎక్కువ థియేటర్స్ కేటాయిస్తున్నారని తెలుగు వారు ఓపెన్ గానే కామెంట్స్ చేస్తున్నారు. గతంలో కిరణ్ అబ్బవరం కూడా తనకి తమిళ థియేటర్స్ కేటాయింపు విషయంలో తీవ్ర అన్యాయం జరిగిందని బహిరంగంగానే చెప్పారు. వాళ్ళ హీరోల సినిమాలకి ఇక్కడ ఎగబడి థియేటర్స్ ఇస్తున్నారని, కానీ మన సినిమాలకి మాత్రం పక్క రాష్ట్రాల్లో థియేటర్ల కేటాయింపు విషయంలో అన్యాయం జరుగుతుందని కూడా చెప్పారు. ఇప్పుడు మళ్లీ అదే జరుగుతుందా అని సినీ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఒకవైపు విజయ్ సినిమాకి తెలుగు రాష్ట్రాల్లో మంచిగా థియేటర్స్ లభిస్తుంటే, మరోవైపు ప్రభాస్ సినిమాకి తమిళనాడులో మాత్రం సరైన థియేటర్లు దక్కడం లేదనే వార్తలు వినిపిస్తున్నాయి. ఇండియాలోనే టాప్ స్టార్ గా పేరు పొందిన ప్రభాస్ కి తమిళనాట సరైన స్క్రీన్స్ ఇవ్వడం లేదన్న టాక్ వినిపిస్తోంది. విజయ్ చిత్రాలకి తెలుగులో మార్కెట్ ఉన్నట్టే ప్రభాస్ కి తమిళంలో కూడా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అయినా కానీ ఈసారి రాజాసాబ్ సినిమా తమిళనాడులో జననాయకన్ కారణంగా వెనకబడుతోందని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ఇదే విషయంపై సోషల్ మీడియాలో prabhas fans అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. భవిష్యత్తులో కూడా ఇలాగే కొనసాగితే ఈ వివాదం పెద్ద చర్చకి దారితీస్తుందని అనుకుంటున్నారు. ఆబ్వియస్లీ రాజాసాబ్ సినిమా తమిళంలో కూడా రిలీజ్ అవుతుంది కాబట్టి ఇక్కడ జననాయకుడు సినిమాకి థియేటర్స్ లభించినట్టుగానే అక్కడ కూడా ప్రభాస్ రాజాసాబ్ సినిమాకి అక్కడి మల్టీప్లెక్స్ లో షోలు కేటాయిస్తారో లేదో జనవరి 9న తెలుస్తుంది. మరి ఈ కాంట్రవర్సీపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పంచుకోండి.